రాష్ట్రంలో పట్టణ నగర వాసులకు ఎంతో ఊరట కలిగించేటువంటి కీలకమైన నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఇప్పటి వరకు పట్టణాలు, నగరాల్లో ఇళ్ల నుంచి చెత్త పన్ను వసూలు చేస్తూ ఉన్నారు. నగర పరిధిలో నెలకు 30 నుంచి 150 రూపాయల వరకు వసూలు చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. వీటన్నిటి నుంచి ఇక నుంచి తదుపరి మౌలిక ఆదేశాలు వచ్చేంత వరకు మంగళగిరి నగర పరిధిలో చెత్త పన్ను నిలిపివేసినట్టు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు తెలిపారు. ఇక మంగళగిరి తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మౌలిక ఆదేశాల మేర ఇప్పటికే ఈ యొక్క పన్ను వసూలు కార్యక్రమం నిలిపివేసినట్టు మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ప్రకటించారు. మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల కథనం ప్రకారం మంగళగిరి తాడేపల్లి నగర పరిధిలో మొత్తం 3,40,000 మంది జనాభా ఉన్నారు. వారి నుంచి రోజుకు సరాసరి 120 నుంచి 130 టన్నుల చెత్తను అధికారులు సేకరిస్తూ ఉన్నారు. తదుపరి ఆదేశాలు వచ్చేంత వరకు మంగళగిరి తాడేపల్లి నగర పరిధిలో చెత్త వసూలు పన్ను నిలిపివేస్తున్నట్టు municipal corporation commissioner Nirmal Kumar ఈరోజు ఉదయం తెలిపారు. గత కొద్ది రోజులుగా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు తీసుకున్నటువంటి స్పెషల్ డ్రైవ్ పుణ్యమంటూ మంగళగిరిలో రోడ్లు, అదేవిధంగా శానిటేషన్ అటువంటిది పరిశుభ్రంగా కనిపిస్తూ ఉంది. తెల్లవారుజాము నుంచి వివిధ వార్డుల్లో మున్సిపల్ కమిషనర్ నిర్మల్ కుమార్ పర్యటన చేస్తూ ఉన్నారు. రానున్న కాలంలో సీజనల్ డిసీజ్ సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందస్తు చర్యలు తీసుకున్నట్టు ఆయన విలేకరుల సమావేశంలో తెలియజేశారు. రాష్ట్రంలో కొన్ని చోట్ల డయేరియా కేసులు నమోదవుతున్న నేపథ్యంలోనే మంగళగిరి ప్రాంతంలో మాత్రం కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యలు తీసుకున్నట్టు ఆయన తెలిపారు. ఎలాంటి వాటర్ కంటామినేషన్ కానివ్వండి, పైపులు లీకేజీ లేకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్టు ఆయన స్పష్టత ఇచ్చారు.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ స్పెషల్ శానిటేషన్ డ్రైవ్స్ అనేది మనం కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఆ స్పెషల్ శానిటేషన్ డ్రైవ్స్ లో భాగంగా ఈ రోజు మనం ఈ ఎన్సీసీ రోడ్ ని విజిట్ చేయడం జరిగింది. ఈ ఎన్సీసీ రోడ్ కనుక చూసుకుంటే సుమారు 5,000 మంది ఇక్కడ నివాసితులు ఉన్నారు. అదేవిధంగా ఒక 50 చిన్న అప్రోచ్ రోడ్స్ ఉండటం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా మనం గమనిస్తే కనుక ఈ శానిటేషన్ దీంట్లో డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రైన్స్ లో డిసిల్ట్ అనేది చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ సంబంధిత అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ డిసిల్ట్ అనేది ఈ రోజు కంప్లీట్ చేసుకోగలుగుతారు. అదేవిధంగా వేకెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. ఆ వేకెంట్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ చాలా వరకు బుషెస్ పెరిగి కొంచెం ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళందరికీ కూడా నోటీస్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పైప్ లైన్స్ అనేది కొన్ని రోడ్డు మీద రావడం జరిగింది. వాటిని కూడా సరిచేయమని చెప్పని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. చెత్త పన్ను అన్నది మేము ఇక్కడ మన ఎంటీఎంసీ పరిధిలో వసూలు చేయట్లేదండి. దానికి సంబంధించిన జియో అయితే ఇంకా రావాల్సి ఉంది, కానీ మనం మాకు క్లియర్ ఆదేశాలు, మౌఖిక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చెత్త పన్ను అన్నది మనం కలెక్ట్ చేయడం లేదు. లేదండి, లేదు.
స్టేట్ మొత్తం కొన్ని కొన్ని ఏరియాలలో కొంచెం
వర్షాకాలం కానీ ఈ అదేవిధంగా మన కాలంలో వస్తున్న ఈ మార్పులు కానీ దానికి అనుగుణంగా చూసుకొని మనకి జిల్లా కలెక్టర్ గారు క్లియర్ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా స్టాప్ డయేరియా కార్యక్రమాన్ని కూడా మనం నిర్వహించుకోవడం జరిగింది. లైన్ డిపార్ట్మెంట్స్ మొత్తాన్ని అందరిని పిలుచుకొని కూడా మనం 26వ తారీఖు మనం స్టాప్ డయేరియా క్యాంపెయిన్ నిర్వహించుకోవడం జరిగింది. దీనివల్ల ఎక్కువ మంది ఇక్కడ ఉన్నా కనుక వాటర్ కలుషితం అయితే కనుక ఇమీడియట్గా దాన్ని ఏ విధంగా కలుషితం అయినా సరే, లేకపోతే ఏదన్నా రంగు మారినా సరే మన కమాండ్ కంట్రోల్ టీమ్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి డెడికేటెడ్ నెంబర్ ఇవ్వడం కూడా జరిగింది. సో దానికి ఇంటిమేషన్ ఇవ్వమని చెప్పడం కూడా జరిగింది. దానికి తగ్గట్టుగానే ముందు ఐఈసీలో భాగంగా ఇన్ఫర్మేషన్ ఎడ్యుకేషన్ కమ్యూనికేషన్లో భాగంగా ఇక్కడ ఉన్న అందరూ కూడా ప్రజల్లో కూడా చైతన్యవంతం చేయడం జరుగుతుంది. సో ఈ ఫాగింగ్ అనేది కూడా మనం ఫ్రీక్వెంట్గా అంతకుముందు 10 డేస్ 15 డేస్కి జరిగే ఫాగింగ్ని మనం ఎవ్రీ 3-4 డేస్కి ఫాగింగ్ జరిగే విధంగా ఇక్కడ మనం నిర్వహించుకోవడం జరుగుతుంది.
అంటే టౌన్లో కొన్ని చోట్ల కొంచెం వాటర్ మ్యాన్ హోల్స్ వాటర్ లీక్ అవడం అలా జరుగుతూ ఉందని చెప్పేసి ఒక మెసేజ్ ఉంది. అది కరెక్టేనండి? కొన్ని చోట్ల జరుగుతుంది అలా.
ఇట్లా లీకేజ్ అన్న సంబంధించిన సమస్య అనేది ఇక్కడ ఎక్కడ లేదండి. పబ్లిక్ ట్యాప్స్ అనేది కూడా ఇక్కడ మన ఎన్సీసీ కాలనీలో చూసింటే కానీ పబ్లిక్ ట్యాప్స్ లేవు, అన్ని ఇండివిజువల్ హౌస్ హోల్డ్ ట్యాప్స్ మాత్రమే ఉన్నాయి. సో దాన్ని కూడా మన ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో రోజు డైలీ ప్రతిరోజు మనం టెస్ట్లు అనేది మనం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది.
Last అడగచ్చా?
Yeah, please please.